ఇంకా తారా వాళ్ళ ఇంట్లో బాబు నామకరణ ఫంక్షన్ గ్రాండ్గా జరుగుతూ ఉంటుంది. అప్పుడు సువర్ణ, శిఖర ఇద్దరు కూడా కోపంగా వస్తారు. ఇంకా సువర్ణ వచ్చి అన్నీ కూడా విసిరేస్తూ ఉంటుంది. సువర్ణ ఆగు అని చెప్పేసి రాణిమ్మ అంటుంది. నువ్వు ఆగవమ్మా అని చెప్పేసి సువర్ణ రాణిమ్మను పక్కకు నెట్టేస్తుంది. ఇంకా సువర్ణ సాగర్ దగ్గరకు వెళ్ళి హిమ పక్క నుంచి లేరా లే అని చెప్పేసి చెయ్యి పట్టుకొని లేపుతూ ఉంటుంది. ఆగమ్మా అని చెప్పేసి సాగర్ అంటాడు. నాకు నా భార్య కావాలి, ఆ బిడ్డ కూడా కావాలి అని సాగర్ తెగేసి సువర్ణతో చెప్తూ ఉంటాడు. వాళ్ళను వదిలిపెట్టి నేను ఎక్కడికి రాను అని చెప్పేసి సాగర్ చెప్పడంతో, అదే నీ నిర్ణయం అయితే కనుక నువ్వు ఈ అమ్మను కూడా వదిలిపెట్టుకోవాల్సి వస్తుంది అని చెప్పేసి సువర్ణ చెప్తుంది. నా ఇంటికి శాశ్వతంగా దూరం కావాల్సి ఉంటుంది అని చెప్పేసి సువర్ణ చెప్పడంతో ఇక సాగర్ డైనమాలో ఉండిపోతాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో సాగర్ నిర్ణయం ఏంటో తెలుసుకోవాలనుకుంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.